హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. Beans ఫ్రైని ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ఇది చాలా బేసిక్ మెథడ్ అండి, కొత్తగా నేర్చుకుంటున్న వారి కోసం చేశాను. రండి మరి ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ పావు కేజీ beans ని నేను చిన్నగా కట్ చేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత స్టవ్ పైన వాటర్లో వేసి ఉడికించుకుంటున్నాను. వీటిని 50 to 60% వరకు ఉడికించుకోండి. ఉడికిన తర్వాత ఒక స్ట్రెయినర్లో వేసి వాటర్ వడకట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయను చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం స్ట్రెయినర్లో వేసుకున్నటువంటి beans ముక్కల్ని ఇందులో వేసుకొని ఒకసారి అంతా చక్కగా కలుపుకోండి. వీటిని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేస్తూ ఉండండి. beans ముక్కలు ఆల్రెడీ మనం సగం పైనే ఉడికించుకున్నాం కాబట్టి ఫ్రై కానీకి పెద్దగా టైం ఏమీ పట్టదు, తొందరగానే ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకొని ఉప్పు కారం కర్రీతో కలిసిపోయేలాగా చక్కగా 2 నిమిషాల పాటు ఫ్రై చేస్తూ ఉండండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నారు అంటే మన beans ఫ్రై రెడీ అండి. చివరగా కాస్త కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వంటల హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.